హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు మనం జలుగు చేప కర్రీ తయారీ సూపర్గా ఉంటుంది. ఇదేనండి కర్రీ, సూపర్గా ఉంటుందండి. ఇది జలుగు చేప అండి, అచ్చం పులసలా ఉంటుంది. ముందుగా మనం వాజాలు కత్తిరించుకోవాలండి. ఇది సముద్రపు చేప అండి. ఇది గోదావరిలోకి వచ్చినప్పుడు దొరుకుతాయండి ఇవి. మనం ముందుగా ఈ వాజాలు కత్తిరించుకుని, ఇవేనండి రెక్కలు అంటారండి. కత్తిరించుకున్న తర్వాత పులుసు అండి, పులుసు తీసుకోవాలి. నెమ్మదిగా తీసుకోవాలండి. చేప చే బయట కూడా చేస్తారండి, కాకపోతే ఛార్జ్ తీసుకుంటారు చేప చేసినందుకు. ఒక ముప్పై రూపాయలైనా నలభై రూపాయలైనా తీసుకుంటారండి. అదే ఇంటికాడ అయితే మనం ఈజీగా చేయొచ్చు. ఇలా ఒక కత్తిపీటను ఒకటి తీసుకుని శుభ్రంగా చేసుకోవచ్చండి. ఇలా తోకది కత్తిరించుకోవచ్చు. ఇప్పుడు మనం పీక కాడండి, పీక కాడ ఇది కొద్దిగా ఇలా కత్తిరించుకుని ఇలా కత్తిరించుకుని మొత్తం ఇదంతా తీసేయాలండి. ఇలాగా పొట్టు అంతానే నోరు కాడికి మొత్తం కట్ చేసుకోవాలి. ఇలాగా పీకడ కొద్దిగా కోసుకుని పొట్ట బయట తీసుకోవాలండి. పొట్ట బయట తీసుకున్న తర్వాత ఇలా రెండు మూడు సార్లు సిమెంట్ రైన్ పెట్టుకుని ఇలా మురికిపోయేంత వరకు తోముకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తే తోముకుంటే మురికంతా వదిలిపోద్ది. వదిలితే వదిలిన తర్వాత ఒక రెండు సార్లు కడుక్కుని ఇలా చేపని ముక్కలుగా కోసుకోవాలండి. మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కోసుకుని ఒక బాణీలోకి తీసుకోవాలండి. ఏనండి జలుగు చేప ముక్కలు. ఇలా రెండు మళ్ళీ మళ్ళీ రెండు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. ముందుగా మనం పొయ్యి మీద బాణీ నుంచుకొని ఒక గరిటె నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కత్తిరించుకుని ఉంచుకోవాలండి. అలాగే మనం ముందుగా ఇది అల్లం పేస్ట్ అండి ఇది. అలాగే చింతపండు అండి, ఒక వంద గ్రాములకు చింతపండు వేడి నీటిలో నానబెట్టుకోవాలండి, గోరువెచ్చని నీటిలో. ముందుగా మనం పొయ్యి మీద బాణీ ఉంచుకుని ఒక గరిటె నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు దోరగా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఈ చేప ముక్కలు అండి దోరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు వేసేయాలి. వేసేసి ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేస్తే మగ్గుతాయండి ముక్కలు, చాలా టేస్ట్గా ఉంటుంది. మూత తీసిన తర్వాత ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని అల్లం పేస్ట్ కూడా వేసేయాలండి. అల్లం పేస్ట్ కూడా వేసేసి మూత పెట్టుకోవాలి. మరలా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి గరిటెతో కలిపేసుకుని మొత్తం కిందది పైకి బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది.
మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఇలా చేప ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలు వేసేసుకోవాలి. ఇలాగా ఇలా చేప ముక్కలు వేసుకుని కొద్దిగా పసుపు అండి, కొద్దిగా ఉప్పు, ఒక రెండు చెంచాల దాకా కారం పడుతుందండి.
అవి తీసేవది
బాగా కారం అనుకుంటే కనుక ఒక చెంచా చాలా, ఒక చెంచాన్నర సరిపోద్దండి.
ఎంత ప్రశాంతంగా ఉన్నది అక్కడి నుంచి తెచ్చుకుంటాను.
మొత్తం అంతా ఒకసారి చేతితో కలుపుకోవాలండి. ఇసురుకుంటే బాగా కలుపుతుంది. అదే గరిటెట్టి తిప్పితేనట్లయితే ముక్క విడిపోద్ది. కలిపిన తర్వాత ఒకసారి చింతపండు పులుసుని మొత్తం అంతా ముక్క మునిగేంత వరకు పిండేసుకోవాలండి. ముక్కంతా మునిగేంత వరకు పిండేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి చేతితో. కలుపుకున్నాక ఒక పొయ్యి మీద ఉంచుకుని ఒక పావుగంట సేపు ఉడికించుకుంటే ఇలా ఉంటుందండి. దగ్గరికి వస్తుంది కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. పావుగంట అయిన తర్వాత ఇలా ఉంటుందండి. దగ్గరికి ఎగిర్చుకుని దించుకుంటే సూపర్గా ఉంటుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. దగ్గరికి ఎగిర్చుకుని దించేసుకుంటామేనండి, అయిపోయిందండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.